Tirupati Settipalli 250 మంది రైతులు, 3000 మంది మధ్య తరగతి వాళ్ళు, మేము 2 సెంట్లు 3 సెంట్లు కలిగిన వాళ్ళు ఉన్నాం.
పేరండి?
నా రాధాకృష్ణ సార్.
ఓకే.
2014 రాష్ట్రం విడిపోయేటప్పుడు ప్రభుత్వ అవసరాల కోసం అని తెలుగుదేశం ప్రభుత్వం మా దగ్గర ల్యాండ్ పూలింగ్ చేయడం జరిగింది. చేసి వాళ్ళకి జీవో 2019లో మాకు జీవో ఇచ్చారు. నెక్స్ట్ ప్రభుత్వం YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో పర్యాలు వాళ్ళు కలిసినాం. jagan గారిని కలిసినాం, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని కలిసినాం, Chevireddy గారు తుడా చైర్మన్, మా జీవో తుడాకు వచ్చింది.
ఓకే.
Chevireddy గారిని చాలాసార్లు కలిసాం. వెంటనే దాంట్లో ఏదో బలంగా ఆయనకు వస్తుందని ఆశించాడు ఏంటో, వెంట వెంటనే పేపర్ ప్రకటించాడు అని వెంటనే టెండర్లు పిలిచేస్తాను చేస్తా అన్నాడు. మళ్ళీ ఏమనుకున్నారో Chevireddy భాస్కర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఏం జరిగింది మాకు తెలియదు. 3 సంవత్సరాలు వాళ్ళ చుట్టూ తిప్పించుకొని తిప్పించుకొని మేము 3000 మందిని 250 మంది రైతుల్ని తిప్పించుకొని మీ ఎమ్మెల్యేని కలవండి, నాకు సంబంధం లేదని వేసినాడు Chevireddy గారు. ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి గారిని గెలిచిన తర్వాత ఇద్దో అద్దో రేపు అని చెప్తూనే ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవో, మేము జీవోను మున్సిపల్ కార్పొరేషన్ తీసుకొని మళ్ళీ డెవలప్మెంట్ చేసి ఇస్తాం మీకు అని చెప్పేసి కార్పొరేషన్ మార్చేశారు. తుడాలో ఉన్న జీవోను కార్పొరేషన్ మార్చారు. కార్పొరేషన్కి వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు తిరిగాం. అయ్యా మేము చిన్న చిన్న ప్లాట్లు వాళ్ళము, మా దగ్గర ల్యాండ్ పూలింగ్ చేసింది, మా దగ్గర తీసుకున్న దాన్ని ఇవ్వడానికి కూడా 50% ఇవ్వడానికి కూడా మీరు ఆలోచన చేస్తే ఎట్లా అంటే వాడు చేయనేలా. ఆఖరికి ఏం చేస్తారు, ప్రభుత్వం మారిపుడిచింది. మారిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మా జీవోలు ఉంది. మేము తిరిగి తెలుగుదేశం YCP ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నరకం పెంచాం. మా స్థలం ఇచ్చి మాది ఇచ్చిన దాని కూడా 50% ఇవ్వకుండా వాళ్ళు చాలా చిత్రహింసలు పెట్టారు. ఇప్పుడు ఏంటి మా ఈ మహా టీవీ ఛానల్ ద్వారాగా మా 3000 మందికి 2 సెంట్లు 3 బాధ్యతగా 250 రైతులు న్యాయం జరగాలని కోరుకుంటూ అవకాశం.
thank you అండి. Thank you రాధాకృష్ణ గారు. మీరు 5 సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం పార్టీ డబ్బు, YSRCP పార్టీ డబ్బు, Janasena డబ్బు, మీ డబ్బు, నా డబ్బు అనే ఉండదు కదా, అందరిది ఒకటే ఉంటుంది. ఎక్కడైతే వాళ్ళు ల్యాండ్ పూలింగ్ చేసిన తర్వాత వాటికి చెల్లించాల్సింది ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల సొమ్మే చెల్లించేది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాత ముత్తాతల సొమ్ము సంపాదించింది ఏం చెల్లించరు కదా.
అవును సార్,
ప్రభుత్వం చట్టం ఏదైనా ఏ ప్రభుత్వం చట్టం చేసినా ఆ ప్రభుత్వం ఆ చట్టాన్ని అమలు చేయాలి, అంతేగాని ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని ఏ దుర్మార్గం.
ఆ 5 ఏళ్ల కాలంలో చేయలేదు సార్, వాళ్ళు పూర్తిగా చేయలేదు సార్. ల్యాండ్ ఇవ్వాలి సార్ మాకు.
ఓకే, ల్యాండ్ ఇస్తే సరిపోయేదండి. ఓకే సరే, ఓకే రైట్ అండి. నెక్స్ట్
హలో, ముందుగా mahaa News ఎండి గారికి, Vamsi గారికి, సార్ మిమ్మల్ని చూసినప్పుడంతా నాకు ఎలా అనిపిస్తుందంటే, నాకెంతో ఇష్టమైన కళ్యాణ్ బాబు గారి సినిమా కెమెరామ్యాన్ గంగతో రాంబాబు, అంటే ప్రశ్నించే తత్వం ఎలా ఉండాలి ఒక జర్నలిస్ట్కి, అది ఎదుటోళ్ళు ఎంతటోళ్ళైనా సరే.
మాట్లాడు.
ఒక వ్యక్తి మీ ముందర వచ్చి నేను ఛానల్ పెడతా అంటే, పెట్టుకో నువ్వు ఛానల్ పెట్టుకో, ప్రశ్నించడానికి నా ఛానల్ ఉందని చెప్పిన రోజు ఆ తత్వం నాకు కనిపించింది సార్. ముందుగా మీకు Tirupati వాసిగా మీకు ధన్యవాదాలు, అలాగే welcome sir.
Thank you, thank you, thank you.
Sir నా పేరు పగడాల యువరాజ్ సార్, చంద్రగిరి నియోజకవర్గం Janasena పార్టీ Tirupati రూరల్ మండలం చూస్తాను. పెద్దలందరూ Tirupati వాసిగా నేను ఉండే వాళ్ళ అందరికన్నా చిన్నవాడిని అవ్వచ్చు. చాలా చక్కగా మాట్లాడారు Tirupati తిరుమల ఔన్నత్యాన్ని గురించి మరియు తిరుమలలో జరుగుతున్న దుర్మార్గం గురించి మాట్లాడారు. సరే, తిరుమల Tirupati లో ఏం జరిగినా దేవుడు చూసుకుంటాడని అందరూ అన్నీ చెప్పిన తర్వాత దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటున్నారు అంటున్నారు కదా. కానీ దేవుడు చూసుకోలేనట్టు కొన్ని ఉన్నాయి సార్ సమస్యలు, వాటిని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. ముందుగా గంజా సార్, Tirupati లో చంద్రగిరి నియోజకవర్గంలో విచ్చలవిడిగా ఈరోజు గంజాయి మొన్నటి వరకు కూడా ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో కొద్దిగా జరుగుతున్నప్పటికీ స్టిల్ ఇంకా నడుస్తున్న ఏకైక సమస్య ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మరీ ముఖ్యంగా Tirupati లో, చిత్తూరులో, చంద్రగిరిలో ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళ తనయుల దగ్గర నుంచే ఈ అమ్మకాలు విక్రయాలు జరుగుతూ మీరు చూస్తే మీరు ఇంకా మాజీ శాసనసభ్యుల తనయుల దగ్గర నుంచి జరుగుతుంది. మీరు ఇంకా చూస్తే మామూలుగా ఎలా ఉంటుందంటే సార్, అడ్వర్టైజ్మెంట్ చేస్తారు Tirupati లో గంజాయి గురించి. ఎలా అంటే పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి గంజాయిని వాడద్దు, గంజాయిని తీసుకోవద్దు అంటారు. దానివల్ల మెసేజ్ ఏమిస్తున్నారు సామాన్య ప్రజలకు? మెసేజ్లు ఏమిస్తున్నారు అంటే తెలియని వాడికి కూడా ఒక గంజాయి అనేది తెలియపరిచి వాడి దగ్గర కొనిచ్చే ప్రయత్నం. అది చాలా పెద్ద సమస్య సార్. అది
Reverse strategy,
reverse marketing strategy, అది Marketing, reverse marketing strategy అది.
అదే reverse strategy.
దాన్ని ఉపయోగించి గంజాయిని చాలా విక్రయించడం జరిగింది. అదేవిధంగా గంజాయి ద్వారా బాలికలకి, 5 సంవత్సరాల బాలికలకి చంద్రగిరి నియోజకవర్గంలో, చంద్రగిరి మండలంలో ప్రభుత్వ పాఠశాలలో ఐదో సంవత్సరం చదువుతున్న బాలికకి గంజాయి ఆమెకు అలవాటు చేసి రేప్ చేసే స్థాయికి ఆ ప్రభుత్వంలో ఉండే ఎవరైతే నాయకులుగా చలామణి అయ్యారో వాళ్ళు వెళ్ళినప్పటికీ ఈ రోజుకి వాళ్ళకి శిక్ష పడలేదు. అలాంటి ఎన్నో సంఘటనలు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో జరుగుతున్న ఈ రోజుటికి శిక్ష పడకుండా తప్పించుకుంటూ ఈ రోజుకి మీరు సార్, మీరు ఎప్పుడైనా అలా మీరు ఈవినింగ్ ఒక మాస్క్ వేసుకొని వెళ్ళండి, ఓ బస్ స్టాండ్ ప్రాంతంకి అక్కడికి వెళ్ళండి, అడగండి, మీకు ఎప్పటికీ దొరికే పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ఇది మీ ద్వారా నేను మహా ఛానల్, మహా టీవీ ఛానల్ ద్వారా మీ అందరిని కోరుకునేది ఏంటంటే, బస్ స్టాండ్ ఎంతో మంది ఈ పుణ్యక్షేత్రంకి వివిధ దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు.
Okay,
ఇక్కడ అందరూ ఇబ్బంది పడుతున్నారు. అది ముఖ్యం ప్రధాన సమస్య సార్. అదేవిధంగా సార్ అందరూ అంటున్నారు శ్రీవాణి ట్రస్ట్ ఇష్యూ అంటున్నారు, లేకపోతే ఇంకేదో VIP protocol అంటున్నారు సార్. నాకు తెలిసినంత వరకు వీటి అన్నిటికన్నా పెద్ద సమస్య ఏంటంటే 300 రూపాయల టికెట్ సార్. సామాన్య భక్తులు 300 రూపాయలు, 50 రూపాయల టికెట్ లేదు, 100 రూపాయల టికెట్ లేదు సార్. 300 పెడతారు ఆన్లైన్లో. ఆన్లైన్లో పెట్టిన 2 నిమిషాలకు 300 టికెట్లు ఖాళీ అయిపోతాయి సార్.
ఎక్కడికి ఖాళీ అయిపోతే ఎవరు ఇదిని సర్వర్ పనిచేయదు, సర్వర్ డౌన్ అవుతుంది, టికెట్లు అన్ని గల్లంత అయిపోయింటాయి. అంటే ఎలా ఉంటుందంటే మొట్టమొదటి రోజు ఒక ఫ్యాన్స్ షో ఒక టికెట్లు ఎలా సేల్ అవుతాయి ఆ విధంగా చేస్తారు. దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటంటే సార్, ఒక 10 టికెట్లు ఆన్లైన్లో పెడతారు సార్. 10 టికెట్లు అయిపోతానే మిగతా అన్ని బ్లాక్ చేస్తారు. ఎవరైతే టీటీడీ యాజమాన్యం ఉన్నారో వాళ్ళు బ్లాక్ చేసి 300 రూపాయల టికెట్ని 3000 రూపాయలకి 5000 రూపాయలకి బ్లాక్లో అమ్ముకోవడం జరుగుతుంది సార్. అది ఒక పెద్ద క్రైమ్ సార్. దీని మీద కూడా మీరు ఓ మంచి డిబేట్ పెట్టాలనేసి. అదేవిధంగా మరొకటి సార్, చివరిగా నా తరపు నుంచి సార్, ఈ చుట్టుపక్కల మీకు ఎప్పటి నుంచో తెలుసు రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందలేదంటే ఎలా చెందుతుంది సార్? ఇంత స్థలం ఉంది, కానీ ఇంత స్థలంలో తాగునీరు సాగునీరు సమస్య ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో తాగునీరు సాగునీరు సమస్య ఉంది సార్.
ఓకే.
ఇక్కడ సార్ మేజర్గా సార్ మీకు చూసినట్టయితే ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు ఇక్కడ ఒక పెద్ద స్టేజ్ పెట్టి ఒక ప్రాంతాన్ని ఒక చెరువులో పెట్టారు పార్టీ. అదేంటంటే అవిలాల చెరువు సార్. అది అవిలాల చెరువుని అది ఎన్నో వేల వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది సార్. ఈ రోజు అక్కడ మనము ఏదైతే ఈ తిరుమల కొండ నుంచి వస్తుందో నీళ్లు జలపాతం ఏదైతే ఉందో దాన్ని స్టోర్ చేసుకొని ఒక డ్యామ్ గా దాన్ని క్రియేట్ చేసి చుట్టుపక్కల ప్రాంతాలకి తాగునీరు మరియు సాగునీరు అందించే ప్రయత్నం మనం చేయొచ్చు అని నేను ఇక్కడున్న పెద్దలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా తలకోన వాటర్ ఫాల్స్ ఉంది సార్. ఈ రాయలసీమలోనే అత్యంత సుందరమైన ప్రదేశంగా తలకోన వాటర్ ఫాల్స్ ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. అక్కడ ఉన్న జలపాతాన్ని మనం స్టోర్ చేసుకోలేక అక్కడ నుంచి కళ్యాణ్ డ్యామ్ ద్వారా అక్కడ నిండిపోతే స్వర్ణముఖి ద్వారా స్వర్ణముఖి నుంచి సముద్రానికి మనం ఆ నీరుని చేరవేస్తున్నామే తప్పితే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకి ఉపయోగపడేలాగా మనం చర్యలు ఎవరూ తీసుకోలేదు.
Okay. Right.
ఇప్పుడు వస్తున్న పాలక మండలి ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల్ని నేను కోరుకోవడం ఏంటంటే మాకు తాగునీరు సాగునీరు అందించండి, ఇక్కడ ఒక డ్యాములు కట్టండి, డ్యాముల ద్వారా చెక్ డ్యాములు కట్టండి అని మేము కోరుకుంటున్నాం సార్.
Okay.
ఈ సమస్య మీద మీరు లోతుగా పరిశీలించాలని కోరుకుంటున్నాం sir.
Okay. Thank you, thank you, thank you Yuvaraj గారు.
Thank you very much.
చాలా ముఖ్యమైన అంశాన్ని చెప్పారు. ఒకటి 300 రూపాయల టికెట్లో జరుగుతున్నటువంటి స్కామ్ ఒకటి, రెండోది గంజాయికి సంబంధించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ జరుగుతుంది. దీని మీద Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ప్రత్యేక టాస్క్ టీముని ఏర్పాటు చేసి ఎక్కడ గంజాయి అంటే అక్కడ ఎత్తి లోపలేమన్నారు. ఇప్పటివరకు నాకు తెలిసి 250 మందిని దీంట్లో అరెస్ట్ చేశారు ఈ గంజాయి దీంట్లో. అది ప్రత్యేకంగా దీన్ని తిరుమలలో కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టే విధంగా ప్రయత్నం చేద్దాం. ఇక మూడో అంశాన్ని చెరువుకు సంబంధించింది, ఇది కూడా పరిశీలన చేద్దాం.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి. చాలా మంచి టాపిక్, అక్రమాలపై చర్చ. నా పేరు బాలకృష్ణ, మాది పేరూరు గ్రామము. వకుళమాత భక్త మండలి ఆలయ జీర్ణోద్ధరణ చాలా ఫైట్ చేస్తే కానీ అవ్వలేదు సార్. ఆలయం మంచిది వచ్చింది, కానీ అక్కడ పుష్కరిణి అనేది చాలా చిన్నది కట్టి మమ అనిపించారు. అట్లాగే ఈ భక్తులకి ఇవ్వాల్సినటువంటి వసతి సౌకర్యాల్లో ఇవ్వాల్సిన దీంట్లో గత ప్రభుత్వం కొత్త జిల్లాలను ఏర్పాటు చేసి తిరుచానూరు కాడ కలెక్టరేట్కి ఇచ్చేశారు సార్. అది దాన్ని భక్తులకి చేరువకు తీసుకురావాలని అది కూడా ఒక అక్రమమే సార్. అట్లాగే గోవిందమాల భక్తులు నడిచొచ్చే వాళ్ళకి ఎటువంటి ప్రయారిటీ లేదు తిరుమలలో. అసలు గోవిందమాల భక్తులంటేనే చీత్కారం లాగా అయిపోయింది. వాళ్ళకి ఎటువంటి వసతి సౌకర్యాలు కానీ వాళ్ళకి ఒక ప్రత్యేకత కానీ ఏమీ లేదు. అట్లాగే హతీరాంజీ మఠం భూములంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి భూములే సార్ అవి. ఎందుకంటే స్వామి యొక్క భక్తులు స్వామి కైంకర్యాల కోసం ఇచ్చినటువంటి భూములు. ఈరోజు వేరే వాళ్ళు అమ్మారు, మేము కొన్నాము అంటున్నారు. అసలు అమ్మడానికి వీడెవడు, కొనడానికి వాడెవడు? ఇదే స్లోగన్ సార్. హతిరాంజీ మఠం భూముల మీద మాత్రం మీ ఛానల్ ద్వారా, అంటే మన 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 పోరాటం ద్వారా అమ్మడానికి వాడెవడు, కొనడానికి మీరెవరు?
తప్పనిసరిగా అండి.
ఎందుకంటే బయట 80,000 అంకణం అయితే ఇక్కడ 30,000 వాడు అంకణం ఇస్తున్నాడంటే ఎందుకు ఇస్తాడు? పేదలు మేము కొనేస్తున్నాం అంటున్నారు. కానీ శ్రీవారి యొక్క భూముల్ని కొనడానికి వీళ్ళెవరు, అమ్మడానికి వాడెవడు?
Yes yes
ఇది కూడా చూడాలి సార్. అట్లాగే తిరుమలలో మఠాలు చాలా దుర్భరంగా ఇదైపోయాయి. భక్తులకి అందుబాటులో లేని రేట్లతో చాలా ఇది ఉన్నాయి. శనివారం అయితే అసలు మఠంలో భూమి 1000 రూపాయల రూమ్ని 5,000కి 10,000కి కూడా డిమాండ్ చేస్తున్నారు.
okay
దాన్ని ఒక ఏదైనా ఒక కమిటీ ద్వారా దాన్ని ఇది చేయాలి సార్. అట్లాగే మాకు Tirupati లో గత ప్రభుత్వం అవ్వచ్చు, అంతకుముందు ప్రభుత్వాలు అవ్వచ్చు, నీటి వసతిని Tirupati కి చాలా దుర్భరంగా చేసేస్తున్నారు సార్. దాదాపు 500 అడుగులు నీళ్లు వేస్తే కానీ దొరకని ప్రదేశం. ఏంటి ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి బాగిది.
okay right
మా పేరూరు చెరువుని, అది సుప్రీంకోర్టులో గెలిచినటువంటి చెరువు సార్ అది.
okay
ఆ చెరువు పేరు మీదనే అవిలాల చెరువు కూడా నిలబడిపోయింది. ఈ రెండు చెరువుల మధ్యలో తుమ్మలగుంట చెరువు ఉంది. తుమ్మలగుంట చెరువు కూడా పూర్తిగా అన్యాక్రాంతం అయిపోయింది సార్.
right
దాంట్లో 1000 కోట్లు, దాదాపు 100 కోట్లు పెట్టి ప్రజాధనం వృధా అయ్యి ఆ చెరువుని చాలా చాలా పాడు చేసేసారు సార్.
okay
శిలాతోరణం కాడ షాపులు ఎక్కువైపోయాయి. వీటన్నిటిని కూడా స్వామి చూసుకోవాలని కోరుకుంటూ కళ్యాణాద్భుత గాత్రయ కామిదార్థ ప్రదాయని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
right,
గోవింద.
thank you.